జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్లా రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా,
మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా,
తొవ్వా పూల తీరు అమరులుంటారు.
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వా పూల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆహా! బువ్వా కుల్లా గొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన,
నైజమాని గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు జోహారులు.
అమరులకు జోహార్, వీరులకు జోహార్. అమరులకు జోహార్, వీరులకు జోహార్.
నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి,
నిధులన్నీ మళ్ళించి, నిధులన్నీ మళ్ళించి,
తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టినా,
తెగబట్టి కొట్టినా, తెగబట్టి కొట్టినా,
ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి,
అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి,
ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్. అమరులకు
వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్. మరి పాటలు పాడుకుంటూ పోతే ఒక్కొక్కరు విడిచిపెడితే ఇరవై నాలుగు గంటలు పాడే సత్తా ఉన్న కళాకారులు ఉన్నారు. పాట కాదు, మన బతుకు మాట కావాలి, మనం పడ్డ గోసలు చెప్పుకోవాలి, మనం అనుభవించిన కష్టాలు చెప్పుకోవాలని కిషోర్ అన్న ఏర్పడిచినటువంటి patala pallakilo పన్నెండు గంటల మూతలో మరి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని కొనసాగించవలసింది.
గోనెల సమ్మన్న గురించి ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా. గోనెల సమ్మన్న హోంగార్డ్గా పనిచేసేది, అదేవిధంగా పోలీస్ కళాజాతలో పనిచేసేది. ఆ పాటలు విన్న నేను రెండు మూడు మీటింగ్లకు కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో పిలిచిన ఇటే అంకితమైండు. తర్వాత ఉద్యోగం అయింది. ఏం చేస్తున్నావు రగన్న అంటే ఉన్న ఉద్యోగం అయింది అంటే ఎనిమిదేళ్ళుగా ఎనిమిదేళ్ళుగా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఎక్కడుంటే అక్కడ నాతో పాటు తిరుగుతూ పార్టీకి అంకితమై పనిచేస్తున్న సమ్మన్న అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.